మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో కురుపాంలో కొంతమంది పిల్లలు అనారోగ్యానికి గురైన తర్వాత పార్వతీపురం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. కొంతమందికి జాండీస్ కొంచెం ఎక్కువ రావడం వలన తీసుకొచ్చి మన కేజీహెచ్లో జాయిన్ చేసి కేజీహెచ్లో టోటల్గా అరవై ఐదు మంది మంది పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేశాం. అరవై ఐదు మందిలో ఇప్పటిదాకా ఇక్కడ ఆరుగురే ఉన్నారు. మిగిలిన యాభై తొమ్మిది మంది డిశ్చార్జ్ అయి వెళ్ళిపోవటం అయింది. యాభై తొమ్మిది మంది కూడా క్షేమంగా సురక్షితంగా ఉన్నారు. ఈ ఆరుగురిలో ఈరోజు ఈవినింగ్ ముగ్గురిని పంపిస్తున్నాం. ఇంకా మిగిలిన ముగ్గురులో ఒక అమ్మాయికి జాండీస్ చాలా ఎక్కువగా ఉంది, ఒక అమ్మాయికి ఫీవర్ నిన్ననే వచ్చింది, పంపిద్దాం అనుకుంటున్నాం. అయితే మీ అందరికీ కూడా తెలుసు, చాలా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హాస్టల్స్లో కూడా ఎన్ని ప్రమాణాలు ఉన్నాయి, ఆ ప్రమాణాల్లో మనం ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా హాస్టల్స్కి మెరుగుపరచాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి అన్ని హాస్టల్స్కి అంటే సరిపడ్డని టాయిలెట్స్ ఉన్నప్పటికీ కూడా ఇంకా కొన్ని హాస్టల్స్కి కొంచెం కొరత ఉండడం, కొన్ని పాడవడం, కొన్ని ఆర్ఓ ప్లాంట్లు కొన్ని దగ్గర పాడవటం. అయితే ఈరోజు మనం అనుకున్నది ఈ కురుపాంలో అయితే ఆర్ఓ ప్లాంట్ ఉంది, వాటర్ ప్రాబ్లం కాదు. మీ అందరికి లాస్ట్ టైం కూడా చెప్పాం, ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే రాజకీయం చేయడం తప్ప పిల్లల ఆరోగ్యం గురించి వాళ్ళు మాట్లాడలేదు. అక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంది. అయితే మిగిలిన అన్ని హాస్టల్స్లో కూడా ఒక పక్క గురుకులాల్లో కానీ, ఇంకో పక్క రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, హాస్టల్స్లో కానీ, ఆశ్రమ్ స్కూల్స్లో కానీ, అలాగే ఏకలవ్య మోడల్ స్కూల్స్, ఏ స్కూల్స్ అయినా మొత్తం గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏడు వందల ఎనభై ఏడు స్కూల్స్ అన్నింటిలో కూడా ఆర్ఓ ప్లాంట్స్, అలాగే టాయిలెట్స్, ఇవన్నిటికీ, అలాగే ఎక్కడెక్కడైనా ఇంకా ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే వాటన్నిటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే తొంభై కోట్లు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. వాటితో అన్నిటికీ ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయో, చిన్న చిన్న సమస్యలున్నా అవన్నీ కూడా క్లియర్ చేయటానికి మేము ముందుకు వస్తున్నాం. ఎందుకంటే ఇంతకు పూర్వమే కొన్ని హాస్టల్స్కి నూట యాభై ఐదు కోట్లు ఆల్రెడీ రావటం, కొన్ని హాస్టల్స్కి కాంపౌండ్ వాల్స్, కొన్ని హాస్టల్స్కి ఆర్ఓ ప్లాంట్స్, కొన్ని హాస్టల్స్కి టాయిలెట్స్ ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఇంకా కొన్ని ఎక్సెస్ ఉన్నాయి, అన్ని రిపోర్ట్స్ తెప్పించుకోవటం వల్ల నిన్ననే తొంభై కోట్లు కూడా శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు. అందుకు అందరి తరపున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ కేజీహెచ్లో ఉన్న డాక్టర్లు అంటే మా సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో అందరూ డాక్టర్లు, పిల్లల డాక్టర్స్ కానీ మిగిలిన వాళ్ళు కానీ అందరూ కూడా పిల్లల్ని చాలా చక్కగా చూసుకొని వాళ్ళకి అన్ని విధాలుగా ఇప్పుడు మీరు చూశారు, వాళ్ళు మధ్యాహ్నం పూట బోర్ ఫీల్ అవ్వకుండా వాళ్ళకి డ్రాయింగ్ వేసుకోవడానికి బుక్స్ ఇచ్చి క్రాఫ్ట్ బుక్స్ ఇస్తున్నారు. అంటే ఇలాంటి డాక్టర్లు మీరు ఎక్కడో చూడరు.
హ్మ్.
ఎందుకంటే పిల్లలు ఇలా పెట్టి ఏదో ఇంజక్షన్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళే ఉంటారు ఎక్కువగా. కానీ వాళ్ళు మధ్యాహ్నం పూట ఖాళీగా ఉండేటప్పుడు వాళ్ళు బోర్ ఫీల్ అవ్వకుండా బుక్స్ ఇచ్చి వాళ్ళు డ్రాయింగ్ వేసుకోమని ఇవ్వటం నిజంగా నేను మనస్ఫూర్తిగా డాక్టర్స్ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, పిల్లలందరినీ చాలా బాగా చూసారు, స్పెషల్గా ఇవ్వాలి. అలాగే ఎవ్రీ మంత్ వాళ్ళకి బ్లడ్ కూడా అవసరం ఉంటుంది, ఆ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళకి పెన్షన్ కూడా ఇస్తున్నాం మనం, టెన్ థౌజండ్ ఇస్తున్నాం. అలాగే అంటే సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు కూడా ఒక కార్డు ఇస్తున్నాం వాళ్ళకి. పెళ్లి చేసుకున్నప్పుడు కూడా ఆ వ్యాధి ఉన్న వాళ్ళకి చేసుకోకుండా వేరే వాళ్ళకి, లేదనుకుంటే ఆ వ్యాధి ముందుగానే బయటపడితే వాళ్ళ వ్యాధి తగ్గిన తర్వాత పెళ్లి చేసుకోమనం, లేదనుకుంటే వాళ్ళకి వ్యాధి ఎవరైనా అంటే అందరికీ సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళందరికీ కార్డ్స్ ఇస్తున్నాం. ఆ కార్డ్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా భోజన సదుపాయం కానీ, వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం కానీ, వాళ్ళకి అన్ని రకాలుగా హాస్పిటల్స్కి వస్తే వెంటనే బ్లడ్ కావాలి అంటే ఎక్కడ కొంచెం కూడా లేట్ చేయకుండా డాక్టర్లు కూడా హెల్ప్ చేస్తున్నారు. మనం చేయాల్సినటువంటి అన్ని ఈ ప్రభుత్వంలో దానికోసం ప్రత్యేకమైన డ్రైవ్ చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సికిల్ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళకి వాళ్ళకి ప్రత్యేకమైన మందులు ఇవ్వటం కానీ ఫుడ్ ఇవ్వడం కానీ చేస్తున్నారు.